28th రోజు 28 తారీఖు మనము నారాయణఖేడ్లో జాతీయ లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో మనము పెండింగ్ కేసెస్ సివిల్, క్రిమినల్లో పెటీ కేసెస్, రాజీ పడే కాంప్రమైజ్ అయిన కేసెస్కి అందరికీ చేసి ఆ కాంప్రమైజ్ చేసి అవార్డ్స్ పాస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము. మనం ఉన్న పెండింగ్ కేసెస్లో లిటిగెంట్ పబ్లిక్కి కోరుకున్నది ఏంటంటే ఈ లోక్ అదాలత్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసి కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు మా ముందు వస్తే వాళ్ళు చేసిన కాంప్రమైజ్కి ఆ ప్రకారమే మేము తీర్పు ఇస్తాము. ఆ తీర్పు ఫైనల్ ఉంటుంది, దానికి ఎవరు ఛాలెంజ్ చేయలేరు. ఒక్కసారి ఆ తీర్పు వచ్చిందంటే అది ఫైనల్ అయిపోతుంది. అయితే ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోక్ అదాలత్కి మనము ఊర్లలో ప్రశాంతంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, జగడా చేయకుండా ఉండాలి. మనము వాళ్ళు ఇద్దరు పార్టీస్ కూర్చొని రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మా ముందు పెడితే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే వాళ్ళిద్దరు రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీదనే అవార్డు పాస్ చేస్తాము. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే కోర్టు పెండెన్సీ తగ్గాలి, అందరు జనాలు సోదరభావంతో ఉండాలి, ఇంకా మీ కాస్ట్ ఆఫ్ లిటిగేషన్ కూడా తగ్గుతుంది. అయితే నేను రిక్వెస్ట్ ఒకటే పార్టీస్తో ఏం చేస్తున్నా అంటే ఈ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకొని ఎక్కువ కేసెస్ రాజీ పడేటట్లు చూడమని కోరుకుంటున్నాము. క్రిమినల్ కేసెస్లో కాంపౌండబుల్ కేసెస్, పెటీ కేసెస్ ఏమేమి ఉంటాయో ఆ కేసెస్లో రాజీ పడేటట్లు ప్రయత్నం చేసి ఎక్కువ కేసెస్ డిస్పోజ్ చేసేటట్లు మేము ఈ లోక్ అదాలత్లో కోరుకుంటున్నాము. సివిల్ కేసెస్లో ల్యాండ్ కేసెస్ ఏమైనా ఉంటే, మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్, ఎంసీ డివిసిస్ ఏమైనా ఉంటే, చెక్ బౌన్స్ కేసెస్ ఉంటే మా ఇద్దరు పార్టీస్ రాజీ పడి మా ముందు వస్తే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద ఆ కేసెస్ డిస్పోజ్ చేస్తాము.
I request the litigant public to see that more and more cases are disposed of by entering into compromise. The purpose of the Lok Adalat is to see that the litigant public harmoniously resolve their disputes on their own and as per the terms and conditions which they enter into. According to those terms and conditions, we will pass those awards, and the award passed by the authority in the Lok Adalat is final and binding on the parties. The said award cannot be challenged, and the main advantage of this Lok Adalat is that the parties will not incur any expenditure, less expenditure will be incurred, and they can save time and money in for their livelihood instead of roaming about in the courts. It is also the object of the Lok Adalat to see that the people in the society live harmoniously and peacefully. So I request all the litigant public to see that you take advantage of this Lok Adalat and see that the awards are passed as per your terms and conditions. Thank you very much. Thank you very much. And అందరికీ చాలా చాలా thank you ఇక్కడ ఇవాళ వచ్చి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.